హలో అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటారనమాట. సో మీరు కూడా బాగుండాలి, మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా మార్నింగ్ డే అనమాట, డైలీ వ్లాగ్. సో ఎట్లా ఉంది ఏంటనేది ఇంకా మొత్తం డైలీ ఇంకా వంటకి ఏం చేస్తున్నాను లంచ్లోకి అనేసి మొత్తం మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో అయితే. డైలీ చేస్తున్నాను కానీ వంట ప్రాసెస్ మాత్రం పూర్తిగా అయితే చేయట్లేదు. ఈ రోజే డెఫినెట్గా అయితే పూర్తిగా వంట ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలోనే చూపిద్దాం అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పిల్లలు లేచి అయిందండి, ఆడుకుని బ్రష్ చేస్తున్నారు బయట అయితే. స్కూల్కి టైం అవుతుంది కదా, 7:30 అవుతుంది టైం వచ్చేసి. ఇంకా నేను వాళ్ళకి అన్నీ రెడీ చేసినాకైతే ఈ దుప్పట్లు ఇవన్నీ మడత పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుని ఉండాలి. సో ఇంకా మొత్తం అంతా ఇంక ఈరోజు పని సరిపోద్ది అనమాట. సో ఇక్కడ బయట అయితే ఇంకా పిల్లలు బ్రష్ చేస్తున్నారు, స్కూల్కి రెడీ చేయాలి కదా అందుకనేసి సో రెడీ అవుతున్నారనమాట. ఇంకా పాలు కాసాను ఆల్రెడీ, టీ కూడా తాగేసాం అనమాట. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ప్రస్తుతానికి అయితే ముందు చేసే పని పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాలి, వాటికి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసుకుంటాం అనమాట. సో ఇంకా వీడియో ఎవరైనా ముందుగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే, ముందుగా అంటే ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. సో ఇంకా వచ్చేసేయండి, పిల్లల్ని అయితే చూపిస్తాను మీకు. ఎంతసేపు కడిగితే టైం అయిపోతుంది, లేవాలి. పంపుకాడు పంపుకాడే అంటున్నావు. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ టీ తాగేసామండి. ఇంకా కిచెన్ నిన్న జావ కాసాను, మొత్తం పొంగిపోయింది, శుభ్రం చేయాలి. ఆ తర్వాత అయితే ఇక్కడ పాలు కాసేసాను పిల్లలకి, వేడిగా ఉన్నాయి, కొంచెం వేడిగా ఉన్నాయి అనమాట. సో మొత్తం అంతా ఇంక ఇది క్లీన్ చేసుకోవాలి కిచెన్ అంతా. ఇంకా వాళ్ళు వెళ్ళాక మళ్ళీ సామాను కూడా సర్దుకుని, అంట్లు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, పొద్దున్నే పని మామూలు అనమాట. ఇంకా ఇదంతా వెనకమాల డోర్ ఓపెన్ చేశాను, ఎందుకంటే లోపల బాగా వేడొచ్చేస్తుంది. లోపల రూమ్ ఏమో బయట నుంచి ఇంకో గదిలోకి వచ్చినాక ఈ గదిలోకి రావాలన్నమాట. బాగా వేడిగా కూడా ఉంది. ఫైనల్గా అయితే ఇవన్నీ అనమాట పనులన్నీ. సో ఇవన్నీ ముగించుకొని పిల్లల్ని స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మీకు షూట్ చేస్తాను. అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వెళ్తున్నారని షూట్ చేస్తాను. ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి పిల్లలు వెళ్ళిపోయినాక. సో చూస్తూ ఉండండి, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. లోకిలే అది పుల్ల ఇది గుచ్చుకుంటుంది, ఇది ఎందుకు ఇది గుచ్చుకుని పోద్ది.
అని తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు.
సరేరా, ఇట్లా ఇట్లా.
జింగచికా జింగచికా.
స్కూల్కి అయితే ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా బ్రష్ అయితే చేయాలి. సో బ్రష్ చేసి టిఫిన్ చేసి ఇంకా మిగతా పనులు అయితే కానిచ్చుకోవాలన్నమాట. చూస్తూ ఉండండి. సో పేస్ట్ అయితే ఇంక ఇదనమాట. సో ఇందులో పెట్టేసుకుందాం. మొహం కడిగేసి సో టిఫిన్ అయితే చేస్తాను. ఆల్రెడీ పిల్లలు టిఫిన్ తింటా ఉంటే బట్టలు కూడా ఉతికేసాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, తోమాలి. ఇంకా బట్టలు ఉతికేసి కంఫర్ట్లో పెట్టారనమాట. సో ఇప్పుడైతే బ్రష్ చేసేద్దాం, వచ్చేసేయండి.
చేసి ఇంకా టిఫిన్ తినేస్తున్నాను అనమాట. ఇంకా ఇంట్లో వేయడం ఈ 3 రోజుల నుంచి అయితే ఇంట్లో టిఫిన్ ఏమీ వేయట్లేదు, బయట తెచ్చుకుంటున్నాం అనమాట. సో టైం కుదరట్లేదు. నేను టిఫిన్ చేస్తే ఇంకా పిల్లల్ని రెడీ చేసేవాళ్ళు, ఇంకా టైం కుదరదనేసి ఇంకా టిఫిన్ మాత్రం ఇంకా బయట తెచ్చుకుంటున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా బట్టలు ఉతికేసి ఇంకా బ్రష్ చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే వంట చేయాలండి. వంట చెప్పాను కదా, వంట ప్రాసెస్ మొత్తం, కర్రీ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా కొంచెం తినేసేసి మార్కెట్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాను. కొంచెం రెడీ అయిపోయి హెయిర్ అయితే సరి చేసుకుని ఇంకా వెళ్తున్నాం అనమాట. మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మీ హస్బెండ్ కావచ్చు నువ్వెందుకు అనుకోవచ్చు, ఇంకా ఆయనకు ఒక్కొక్కటి అయితే తెలియదు కదా. ఎవరైనా సరే జెంట్స్ ఎవరైనా సరే ఒక్కొక్కటి తెలియదు కదా వాళ్ళకి ఏం తేవాలి ఏంటి అనేది. కొంచెం పుచ్చిపోవచ్చు, పాడైపోవచ్చు అట్లా అనమాట. అందరూ ఒకేలాగా ఉండరు కదా. సో అంటే పుచ్చిపోయినాయి కదండి, ఒక్కొక్కటి అయితే నేనే తెచ్చుకుంటాను అనేసి నన్ను తీసుకుని వెళ్తాడనమాట. మంచి నువ్వే కదా తెచ్చుకుంటావు, ఇంకా వచ్చేసి తీసుకుని వెళ్తాను అని చెప్తారు ఇంకా ఆయనే. సో ఇంకా బజార్ అయితే వెళ్తున్నాం అనమాట మార్కెట్కి, కూరగాయల మార్కెట్కి. సో ఏం తెస్తాను ఏంటనేది నాకు కూడా తెలీదు. అంటే ఏంటంటే మేము ఇక్కడే కాబట్టి ఒక 5 మినిట్స్ అండి మార్కెట్కి. అప్పటికప్పుడే కూరగాయలు తెచ్చుకుంటాం కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయి. ఎక్కడైతే కొంచెం క్యాబేజీలు ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. అంటే ఎప్పుడు వండలేదు క్యాబేజీ, ఎప్పుడో వండానండి గుర్తే లేదు. ఇంక ఈరోజు క్యాబేజీ తీసుకుందాం అనేసి ఇంకొచ్చాను. ఒకసారి అయితే అడిగాను కానీ బాగాలేదు అవి. ఎక్కడైతే కొంచెం ఫ్రెష్గా తీస్తున్నారనేసి ఇంకా తీసుకుని వస్తున్నాను అనమాట. ఇంకా తూకం వేసేసి చూపిస్తున్నాను. కేజీ ఉందనమాట. ఇంకా కేజీకి ఎంత రేటు అంత పడితే, ఎంత పడితే అంతే తీసుకుంటారండి. మనీ పెట్టి తీసుకోవడం అనేది ఏమీ లేదనమాట. ఎంత ఉంటే అంతే కేజీ, ఎంత రేట్ అంటే అంతే తీసుకుంటారు. సో మార్కెట్లో చాలా కొంచెం రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటాయి కూరగాయలు అయితే.
హలో అండి, ఇంక ఈ రోజు అయితే ఇంకా క్యాబేజీను శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే సన్నగా కట్ చేసేస్తాను. ఫస్ట్ అయితే చూస్తూ ఉండండి. ఇది అసలు నేను శనగపప్పు క్యాబేజీ కర్రీ అయితే ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఎట్లా ఉంటుంది ఏంటి అనేది నాకు కూడా తెలీదు. సో చేస్తాను, ఏదో నార్మల్గా కర్రీస్ ఎలా చేస్తానో సేమ్ ప్రాసెస్ కింద కూడా ఇంకా సేమ్ అలాగే చేస్తాను అనమాట. క్యాబేజీలు అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి కానీ ఇంకా ఈ అంత పెద్దది ఎందుకులే, మనకి కర్రీ అయితే ఎక్కువైపోద్ది, తినేది ఇంకా ఇద్దరం పిల్లలు ఎంత తింటాం అనేసి చిన్న కాయ అయితే తీసుకొని వచ్చాను. క్యాబేజీ అయితే చాలా ఫ్రెష్గా ఉందండి, ఇంకా అప్పుడే కట్ చేస్తున్నారు.
మనకి ఒక హాఫ్ అయితే సరిపోద్ది అనమాట ఇందులో కర్రీకి. ఒక హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, ఎప్పుడన్నా ఫ్రై పిల్లలకి క్యారేజ్లోకి చేస్తానమాట. ఇంకండి ఇలాగైతే సన్నగా తరిగి పెట్టేసుకుంటున్నాను మొత్తం. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి కొంచెం నేను కొద్దిగా చేస్తానమాట. ఇంక ఈసారి బాగా వచ్చిందంటే నెక్స్ట్ టైం అయితే కొంచెం ఎక్కువగానే చేస్తాను. జస్ట్ ట్రై చేస్తున్నాను కాబట్టి తక్కువగానే కర్రీ అనేది చేస్తాను. క్యాబేజీ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటదంట. ఒకసారి ఎప్పుడో ఒకసారి చేశాను, కర్రీ మాత్రం ఇదే ఫస్ట్ టైం నేను. ఇదిగోండి ఇదైతే ఇంకా ఉంచేస్తానమాట. ఇంకా ఎక్కువగా అయిపోద్ది, ఇంకా కట్ చేస్తే ఇదే కొంచెం ఎక్కువ ఆకలి అయితే అయిపోద్ది అనమాట. సో ఈ చిన్న పీస్ కట్ చేస్తే ఇంకా అది ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా కూర ఏదన్నా కూరగాయలు లేనప్పుడు సడన్ గా అది యూజ్ అవుతుంది, అప్పుడు చేస్తాను. క్యాబేజీ అయితే సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా కర్రీ ప్రాసెస్ అంతా చూపించేస్తాను మీకు. వీటికి కావాల్సిన ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసినాకైతే మీకు కర్రీ ప్రాసెస్ అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి.
క్యాబేజీ సంబంధించిన ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇక్కడేమో క్యాబేజీ ముక్కలు ఉన్నాయి, ఇవి బాయిల్ చేసుకుంటాను. ఆ తర్వాత అయితే కొంచెం శనగపప్పు అనేది కడిగి నానబెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పక్కన పెట్టేద్దాము ఒక 2 నిమిషాలు. ఇప్పుడు వచ్చేసి ఇంకా క్యాబేజీ ఉడకబెట్టాలి కాబట్టి ఇంక ఈ వాటర్లో క్యాబేజీ ముక్కలని వేసేసుకుంటున్నాను. క్యాబేజీ ముక్కల్లో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసేసుకొని లైట్గా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇలా కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఇంక ఈ లోపు అయితే కూరకు సంబంధించిన ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు
ఇంకా వెడల్పు లాంటిది కొంచెం వెడల్పు లాంటిది దాకా అనేది పెట్టుకున్నానండి. ఇంక ఇందులో కొంచెం ఆయిల్ పోసేసుకుంటాను. ఇందులో కొంచెం సరిపడా కర్రీకి సరిపడా ఆయిల్ పోసేసుకున్నాను. ఇది హీట్ అయినాకైతే ఆనియన్స్ అయితే వేసేసుకుంటా. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ అయితే. కొంచెం ఫ్రై అయిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయింది కాబట్టి ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటాను. అలాగే కొంచెం పసుపు, అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం పుదీనా ఆకులు ఉంటే వేసేసుకుంటున్నాను ఇందులోనే. మొత్తం ఇదంతా చక్కగా కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్నాకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. కొంచెం మగ్గినాక మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. పక్కనైతే క్యాబేజీ ఉడకబెట్టున్నాను కదా, ఇంక ఈ ఉడికినాయో లేదో చూద్దాము. చక్కగా బాయిల్ అయితే అవుతున్నాయి. ఇంకొక 2 మినిట్స్ అయితే ఇంకా క్యాబేజీ ఆకులు అనేది ఉడకబెట్టేద్దాము. ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇంకా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్టు,
సారీ కొంచెం కర్రీ ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా చెప్పబోతున్నాను అనమాట. నాకు కొంచెం డిఫరెంటే, మీకైతే మామూలుగా ఉండొచ్చేమో నాకు తెలీదు.
అలాగే కొంచెం టమాటా ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను ఇంక ఇందులోనే.
టమాటా ముక్కలు చక్కగా మగ్గాలన్నమాట. సగం మగ్గినాకైతే ఇంకా ఉడకబెట్టుకున్నవి కూడా క్యాబేజ్ ఆకులు అయితే వేసుకోవాలి.
ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుని చక్కగా టమాటా ముక్కల్ని మగ్గనిచ్చేద్దాము. క్యాబేజీ ముక్కలు అయితే ఉడికిపోయినాయి కాబట్టి వీటిని ఈ జల్లుల్లో అయితే తీసేసుకుంటాను. ఫస్ట్ సింక్లో పోసేసుకుంటాను అనమాట. అంటే కొంచెం ట్యాప్ అయితే వదిలే క్యాబేజీ ముక్కలను అయితే జల్లుల్లో వేసేసుకున్నాను. ఇంకా అవి నీరన్నీ కారిపోయినాయి అనమాట. ఇంక ఇప్పుడైతే టమాటా ముక్కలు ఫ్రై అయిపోతున్నాయి కాబట్టి ఇంక ఇవన్నీ అందులో వేసేసుకుంటాను. టమాటా ముక్కలు అయితే సగం అయితే ఉడికిపోయాయి. కొంచెం ఫ్రై అయితే ఇంకా బాగుండేది. కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత అలాగే ఉడకబెట్టుకున్న క్యాబేజీని వేసేస్తున్నాను. అలాగే ముందుగా నానబెట్టుకున్న ఇంకా శనగపప్పు వేసేసుకుంటున్నాను అనమాట. శనగపప్పు క్యాబేజీ అయితే ఇంకా వేసేసాను. ఇవి బాగా మగ్గాలి, శనగపప్పు ఉడకాలి కదా. కొంచెం సిమ్లో పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు ఉడికినాకైతే మీకు తీసి చూపిస్తాను ఏ విధంగా ఉడికిందో ఏంటనేది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నా. మధ్య మధ్యలో కూరను కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటేస్తుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే కొంచెం మాడకుండా అలాగే పప్పులు అనేది చక్కగా ఉడికిపోతాయి. ఇంకో 10 మినిట్స్ అయితే ఉడకనిద్దాము దీన్ని. అట్లాగే మూత పెట్టేసి ఉడకనిచ్చేద్దాం. అది ఎంతవరకు మగ్గిందో లేదో చూసేద్దాం. ఇప్పుడు కొంచెం అడుగు అంటుకుంటుంది, పర్వాలేదు, కొంచెం బాయిల్ అయిపోయింది అనమాట. మొత్తం పప్పులు కూడా సగం ఉడికిపోయి ఉంటాయి. మిగతా సగం అనేసి కొంచెం వాటర్ వేసేసి కారం వేసేసి ఉడకనిచ్చేద్దాము. ఇందులో కొంచెం లాస్ట్గా కారం అయితే వేసేసుకుంటున్నాను. మా పిల్లలు మంట తిన్నారు కాబట్టి ఒక స్పూన్ అయితే కారం సరిపోద్ది, అందుకనేసి కొంచెం తక్కువగా వేసాను అనమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి కారం అనేది సరిపోతుంది. సో మొత్తం అంతా ఇంకా కారం పట్టేలాగా తిప్పుకొని ఒకసారి ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకుంటే సరిపోద్ది అనమాట. మిగతా పప్పు ఉడకపోతే కొంచెం అన్నా ఇంకా అది మిగతాది కూడా ఉడికిపోద్ది. కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక ఇంకొకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఉడికించుకుంటే కూర అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. కర్రీ అయితే ఇంకా ఉడికిపోతుంది కాబట్టి ఎట్లా వచ్చింది ఏంటి అనేది చూసేద్దాం. ఇప్పుడు కర్రీ అయితే ఇంకా బాగా ఉడికిందనమాట. అంటే కొంచెం నూనె అనేది ఇంకా పైకి తేలుతుంది, ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవుతుంది అనమాట. మీకు దగ్గరుండి అయితే చూపించేస్తాను చూడండి. ఆయిల్ అయితే ఇంకా రిలీజ్ అవుతుంది పైకి అయితే. ఇంక ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒక్క సెకండ్ అయితే అట్లాగా స్టవ్ వేడి మీద ఇంకా వదిలేద్దాం అనమాట. నా స్టైల్ శనగపప్పు అలాగే క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా స్టైల్ సింపుల్గా చేశాను. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. కొత్తిమీర కలిసేలాగా కొంచెం తిప్పుకుంటే సరిపోద్ది అనమాట. ఒక్క 2 మినిట్స్ అయితే ఇంకా కొంచెం మగ్గనిచ్చేస్తే సరిపోద్ది అనమాట. నా స్టైల్లో శనగపప్పు క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకైతే ఇప్పుడు క్యారేజ్ పెట్టేస్తాను. ఇంకా స్టవ్ అయితే చేసుకుంటాను. చూసారు కదా, నా స్టైల్లో శనగపప్పు అలాగే క్యాబేజీ కర్రీ చేశాను. ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే పిల్లలకైతే రైస్ అయితే చల్లారి పెడుతున్నాను అనమాట. ఇంకా చల్లారాకైతే రైస్ కలిపేసేసి ఇంకా బాక్స్ అయితే రెడీ చేస్తాను. టైం వచ్చేసి 12 అవుతుంది. 12 అవుతుంది అనమాట టైం వచ్చేసి. ఓకేనండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.